Hi hello guys, welcome to our channel Sarala Styles and Vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు. యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి మెంబరు వితౌట్ monitization, అంటే monitization లేకుండా యూట్యూబ్ నుండి మనమైతే డబ్బులు ఈజీగా సంపాదించుకోవచ్చు. అది ఎలా ఏంటిది అనేది ప్రాసెస్ అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వీడియో చూశాక ఒక చిన్న లైక్ ఇవ్వండి.
నేను చెప్పాను కదా డబ్బులు సంపాదించుకోవడం ఎలా అని, 2 టైప్స్ ఆఫ్ బిజినెస్లో మాత్రం చెప్తాను, ఓకేనా? ఫస్ట్ యూట్యూబ్ యాప్కి అయితే వెళ్ళాలి. యూట్యూబ్ యాప్కి అయితే వెళ్ళేసి ప్రొఫైల్ కింద ఈ ఛానల్ ప్రొఫైల్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో అక్కడికి వెళ్ళేసి వ్యూ ఛానల్ పైన నొక్కితే మీకైతే సో ఛానల్ మొత్తం వస్తుంది. అండ్ అక్కడ మోర్ పెన్సిల్ సింబల్ నొక్కితే మీకు సెట్టింగ్స్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ డిస్క్రిప్షన్ అనేది తీసుకోవాలి. డిస్క్రిప్షన్ పైన సో అండ్ సో అని రాసే వాళ్ళు కూడా ఉంటుంది. వాళ్ళ బయోడాటా, వాళ్ళ business, home made vlogs something అని ఏమేమో ఉంటాయి. సో అవన్నీ కాకుండా బిజినెస్ అండ్ ప్రమోషన్స్ అని పెట్టుకోండి. బిజినెస్ ఉంటే ఆల్రెడీ మీ ఇంట్లో బిజినెస్ ఏదైనా ఉంటే, పికిల్స్ కానీ ఏదైనా బిజినెస్ ఉంటే పర్లేదు, బిజినెస్ అండ్ బిజినెస్ పేరు మెన్షన్ చేయొచ్చు. అండ్ ప్రమోషన్స్, ఓకేనా? ప్రమోషన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఎవరైనా మీ ఛానల్ డిస్క్రిప్షన్ చూస్తే ఓకే పనాల వాళ్ళు ప్రమోషన్స్ కూడా చేస్తారు అంటే, సో మనకి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మనకు కూడా ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంటుందిలే. ఎవరికి ఎవరు తక్కువ అంచనా వేసుకోవద్దు అనమాట. సో మనం ఏం చేస్తాంలే, మనకేమి ఇస్తాంలే ప్రమోషన్ అన్నట్టు ఉండొద్దు అనమాట, ఓకేనా? ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ సేవ్ చేసుకొని ఉంటే వచ్చే అవకాశం వస్తుందన్నమాట, ఓకేనా? ఇదైతే first type of business, okay. And next వచ్చేసి మీ అందరికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మీషో యాప్ అనమాట, ఓకేనా? మీషో యాప్ అయితే అందరు యూజ్ చేస్తున్నారు ఇప్పుడైతే ఆన్లైన్. నెక్స్ట్ మీషోలోకి వెళ్ళేసి ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కుర్తీస్ కానీ కిడ్స్వి కానీ, సో మీకు దేనిపైన ఇంట్రెస్ట్ ఉందో దానిపైన, ఓకేనా? సో అవైతే క్లిక్ చేసుకోండి. చాలా మంది అయితే వాట్సాప్ స్టేటస్లు కూడా పెట్టుకొని ఇట్లా బిజినెస్ చేస్తున్నారు, ఓకేనా? కలరు అండ్ మనం సెలెక్ట్ చేసుకుంటే ప్రోడక్ట్ కలర్ వైజ్గా వర్త్ వైజ్గా మంచిగా ఉండాలన్నమాట, ఓకేనా? సో నేనైతే పైన అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇవి మెటీరియల్స్ అనమాట. పైన స్కై బ్లూ కలర్ అయితే ప్రైస్ వచ్చేసి 389 ఉంది. సో ఇక్కడ మనం కలర్స్ కూడా చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడైతే బై now పైన బై now press చేయాలి. ఇక్కడ 389, 385కి వచ్చింది, ఓకేనా? And price details 389. Continue కొట్టాలి. కంటిన్యూ తర్వాత ఇక్కడ రీసెల్లింగ్ the order అని ఉంచండి, కింద రీసెల్లింగ్ the yes అని కొట్టేసి మార్జిన్ అడుగుతాం. ఫైనల్ ప్రైస్ మనం ఇవ్వాలి. ఫైనల్ ప్రైస్ ఇచ్చాక సో అది 389 ఉంది, మనం ఒక 450 అలా పెట్టుకుంటే సో మనకు అలా 150 అలా మనకి ఎంత ఇన్కమ్ కావాలో, మీకు 100 కావాలనుకుంటే ఒక 100 కానీ మీ అకౌంట్ నెంబర్ లింక్ చేస్తే. సో మీరు ఎలా ఇట్లా ఎన్ని రీసెల్లింగ్ చేస్తే అన్ని డబ్బులు అనేది మీ అకౌంట్కి అయితే పడతాయి.
అండ్ ఫైనల్లీ మీకు వీడియో మాత్రం అర్థమైంది అని అనుకుంటున్నాను. అక్కడ మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారుగా 389 దగ్గర. ఏం లేదు, అక్కడ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 389, మనం రీసెల్లింగ్ చేస్తున్నాం కాబట్టి ఒక 489 పెట్టుకుంటే మనకు ఒక 100 అనేది ప్రాఫిట్ అనమాట. 100 ఆర్ 150 మీ ఇష్టము, ఓకేనా? అది మీ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ మీరు ఒక 389 అనుకుంటే యాక్చువల్ ప్రైస్, మనం ఒక 489 పెట్టుకుంటే 100 అలా ప్రాఫిట్. సో అలా ఎన్ని చేస్తే అలా ఎన్ని అలా మార్జిన్స్ చేస్తే అలా మన అకౌంట్లోకి అయితే డబ్బులు పడిపోతాయి అన్నమాట. మన అకౌంట్ అయితే లింక్ చేయాలి. సో నేను చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ మీకు వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. And thank you for watching.